Welcome to VEGHA nine news. రాజాంలో జరిగిన సమావేశంలో ఈపీఎఫ్ రిటైర్డ్ పెన్షనర్స్ సంఘం గౌరవ అధ్యక్షులు సిహెచ్ రామ్మూర్తి నాయుడు డిమాండ్. రాజాం బొబ్బిలి రోడ్లో జరిగిన సమావేశంను ఉద్దేశించి రామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ వివిధ పార్టీల్లో సంస్థల్లో rice, oil mill, jute, synthetic, cable, catch, అట్టల factory కార్మికులు, హాస్పిటల్స్, ప్రైవేట్ విద్యా సంస్థల్లో చిన్న చిన్న పరిశ్రమల్లో ముప్పై నలభై సంవత్సరాలు పనిచేసే కార్మికులకు కనీస పెన్షన్ కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకపోవటం సిగ్గుచేటని, దేశంలో డెబ్బై రెండు లక్షల మంది ఉన్నారని, ఈపీఎఫ్ పెన్షన్లో కష్టార్జితం దాచుకుంటే వచ్చే పెన్షన్ ఐదు వందల నుండి రెండు వేల రూపాయల లోపే కేంద్రంలో మోడీ ప్రభుత్వం పెన్షన్ చెల్లిస్తుంది. తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పెన్షన్ ఇచ్చిన హామీ ప్రకారం తొమ్మిది వేలు అమలు చేయాలని కోరుతూనే ఉన్న లక్షలాది మంది పెన్షనర్లను గోడు పట్టించుకునే పరిస్థితి లేదని, శ్రమల్లో సంస్థల్లో పనిచేసిన కార్మికులకు నేటికి ఐదు వందలు ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ వస్తుంది. కేంద్రం ఇచ్చిన చాలీ చాలని పెన్షన్తో బతకలేక ఈ వృద్ధాప్యంలో చనిపోయే పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఇరవై కోట్ల మంది ఈపీఎఫ్ తొంభై ఐదు చందాదారులుగా ఉన్న రాని ఈపీఎఫ్ వద్ద ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ డబ్బుకు వడ్డీ సంవత్సరానికి యాభై రెండు వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి. కేవలం రిటైర్డ్ కార్మికులకు ఇచ్చే పెన్షన్కు పదిహేను వేల కోట్ల లోపే చెల్లిస్తున్నారు. మిగతా డబ్బంతా ఈపీఎఫ్ సంస్థకు పోతుంది. ఈ ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల షేర్ మార్కెట్లో పదిహేను శాతం పెట్టాలని కార్పొరేట్ మిత్రుడు ఆదానికి ఈ డబ్బులు దోచిపెట్టడానికి మోదీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. మోదీ ప్రభుత్వం ఇరవై కోట్ల మంది శ్రమజీవులకు ద్రోహం చేస్తుందని అన్నారు. మోదీ ప్రభుత్వం దుర్మార్గానికి వ్యతిరేకంగా మోదీ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం నెలకు తొమ్మిది వేల పెన్షన్ పెంచాలని, రిటైర్డ్ పెన్షన్దారుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ ఆందోళనకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సత్యారావు, శంకర్రావు, చిరంజీవి, పయ్యి డియా శంకర్రావు, అప్పయ్య, అప్పమ్మ, చిన్నారావు, సురేష్ మొదలగు వారు పాల్గొన్నారు.
కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలి. ఈపీఎఫ్ పెన్షన్దారులను ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల హామీని అమలు చేయాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి. వర్ధిల్లాలి పెన్షనర్ల ఐక్యత, వర్ధిల్లాలి పెన్షనర్ల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లను ఆదుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లను ఆదుకోవాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి. షేర్ మార్కెట్ లో పెన్షన్ పెట్టడం అన్యాయం. షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టడం అన్యాయం. పిఎఫ్ నిబంధనలు తొలగించాలి. పిఎఫ్ పై ఆంక్షలను తొలగించాలి. వర్ధిల్లాలి. వేల పద్నాలుగులో ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఈపీఎఫ్ పెన్షన్ కనీస పెన్షన్ ఆరు వేల రూపాయలు అమలు చేస్తామని చెప్పి నేటికి పదకొండు సంవత్సరాలు అవుతున్నా కూడా పెన్షన్ పెంచకపోవడం దుర్మార్గం. ఇవాళ ఈపీఎఫ్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని వేల కోట్ల రూపాయలు కార్మికుల నుండి వసూలు చేస్తారు. కానీ ఆ కార్మికుల సంక్షేమం కోసం అమలు చేసిన పరిస్థితి లేదు. ఇవాళ ఈపీఎఫ్ పెన్షన్దారులు వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల లోపు ఇవాళ పెన్షన్దారులు ఈ దేశంలో ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. వీళ్ళ బాగోగులు పట్టించుకునే పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఈవేళ పెరిగిన ధరలకు అనుగుణంగా ఈపీఎఫ్ కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చేయాలని చెప్పి పెన్షనర్ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని కానీ అమలు చేయకపోతే పెన్షనర్లు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.